హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను మీ బ్యూలాని. నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం నేర్చుకునే వంట చేపల పులుసు అండి. అందరికీ వచ్చిందేనండి, కాకపోతే చిన్న చిన్న టిప్స్తో అయితే నేను ఈరోజు చెప్తాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి ఒకసారి చూడండి. ఏదైనా ట్రై చేస్తే కదండి తెలిసేది. ఎప్పుడూ ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదండి. ఎప్పుడన్నా వెరైటీగా ట్రై చేయండి. నేను మీకైతే చూపిస్తానండి అది ఎలా చేయాలో. వండే విధానంలో వండితే చేపల కూర అయితే చాలా బాగుంటుందండి. ఎంత నచ్చని వాళ్ళైనా సరే తింటారండి. నాకు ఒకప్పుడు చేపల కూర అంటే నచ్చదండి, కానీ నేనైతే ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటాను. చూడండి, మీకు కూడా పెట్టానా? రండి అయితే మనం చూసుకుని ఒక ముద్ద తినేసేసి దాని తయారీ విధానం చూద్దాం రండి. ఏమేం కావాలో చూపిస్తాను. కొత్తిమీర అండి ఒక అరకట్ట, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఒక 4 బెండకాయలు అయితే 3 ముక్కలు చొప్పున కోసి నేను పెట్టుకున్నాను. ఒక చిన్న సైజు ఒక 2 అంగుళాలు ఉంటుందండి అల్లం ముక్క, ఒక 4 వెల్లుల్లి గబ్బాలు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకుని 2 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోండి. విడదీసి దానిలో వేసి వాటర్ పోసి అయితే శుభ్రంగా 2 సార్లు కడగండి. ఎందుకంటే దానిలో చాలా ఇసుక ఉంటుందండి, అది మనకైతే కనిపించదు. ఆ ఇసుకను ఏం చేస్తారంటే 2-3 సార్లు కడిగితే ఆ ఇసుక అంతా పోతుందండి. నేనైతే చేతులు శుభ్రంగా కడుక్కున్నానండి వంట చేసేటప్పుడు, అందుకనే చేతులతో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. వాటర్ అయితే నేను కొంచెం ఎక్కువే పోసాను, కాకపోతే అది పెద్ద గిన్నె అవ్వటంతో మీకైతే తక్కువలా అనిపిస్తుంది. అలా నేను చేసినట్టు శుభ్రంగా అయితే క్లీన్ చేసుకుని అలా 2 సార్లు అయితే కడిగేసుకుని పక్కన అయితే పెట్టేసేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న చేప ముక్కలను తీసుకుని దానిలో ఏమైతే వేయట్లేదండి నేను, ఉప్పు కారం కొంచెం పసుపు అంతేనండి. కలిపేసుకుని పక్కనైతే పెట్టుకోండి. అవి అయితే గరిటె అయితే వాడకండి, చేత్తో అయితే శుభ్రంగా కడిగేసుకుని చేత్తో అయితే వాటిని బాగా కలపండి ముక్కల్ని. మీరు చేత్తో కలిపితేనే దానికి ఉప్పు కారం బాగా పడుతుందండి. గరిటెతో కలిపితే ఏం చేస్తారంటే నీసు వాసన వస్తే తర్వాత శుభ్రంగా కడుక్కోండి, పర్లేదు. కానీ ఇక్కడ మాత్రం చేత్తోనే కలుపుకోవాలండి. చేత్తో శుభ్రంగా కలిపేసుకోండి. మన పెద్దవాళ్ళు అంత టేస్ట్గా ఎందుకు ఉండేదండి, చేత్తో కలిపేసి ఉప్పు కారం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చేత్తో కలిపేవాళ్ళండి. ఇప్పుడు పేనం పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం రండి.
ఆయిల్ పెట్టుకుని నేనైతే పెద్ద మూకుడైతే పెట్టానండి. ఎందుకంటే చేపల కూర దాకుంది కానీ నాకైతే అది చాలా పెద్దదైపోతుందండి. ఇదైతే కేజీ చేపలకి సరిపోతాయి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసేసానండి. ఆయిల్ హీట్ అయింది వేసాను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసానండి. వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసింది అయితే స్లిప్ ఎక్కడో మిస్ అయిందండి, సారీ, అదైతే రాలేదు. పసుపు అయితే నేను తర్వాత వేసానండి, అదైతే లేదు. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇవైతే వేగనవసరం లేదండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు, కొత్తిమీర నేను ఎప్పుడు వేసుకోవాలో చెప్తానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కొంచెం వేగితే చాలండి, బాగా కలర్ అయితే మారనవసరం లేదు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఒక అరగంట క్రితం కలిపి పెట్టుకున్నానండి నేను. ఉప్పు, కారం, మసాలా బాగా పట్టింది. అందుకనే ఇప్పుడు ఒక అరగంట మనం పక్కన పెట్టుకుంటే చాలండి. మీకు టైం ఉంటే ఇంకొక గంట పెట్టుకోండి, సరిపోతుంది. ఉప్పు కారం పట్టేస్తుంది. లేదు నాకు టైం లేదంటే ఒక అరగంట ముందు అయితే పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆ కేజీ చేప ముక్కల్ని నేనైతే విడివిడిగా అయితే దానిలో అయితే వేసేసానండి. ఎందుకంటే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. కేజీ చేప ముక్కలకి ఆ మూకుడు అయితే నాకు సరిగ్గా సరిపోయింది. అందుకనే నేను ఆ మూకుడిని అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం చిన్న చిన్న వాటిల్లో అయితే వేయకూడదండి. చేపల కూర ఎప్పుడూ పెద్ద దానిలోనే వేసుకోవాలి. ఎక్కువ ఖాళీ ఉంటే ముక్కలు అయితే విడిపోవండి. దగ్గర దగ్గరగా ఉంటే ఏమవుతుందంటే మీరు గరిటె పెట్టినా సరే అది ఉడికి ముక్క అయితే విరిగిపోతుంది. అందుకనే కొంచెం పెద్దది తీసుకోండి. ఎప్పుడు చేపల కూర, ఒకవేళ చేపల కూర దాకుంటే పర్లేదండి, దానిలో చేసేసుకోండి. నా దగ్గర ఉన్నది చాలా పెద్దదైపోతుందని నేనైతే ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనం చింతపండు పులుసు పిసుక్కుని పెట్టుకుందాం రండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు పిసికేటప్పుడే మనం గ్రేవీ చిక్కగా రావాలా పలచగా రావాలా అనే దాని మీద ఆధారపడి ఉంటుందండి. నేనైతే ఇందాక శుభ్రంగా కడుక్కున్నాను చేతులు, అందుకనే నేను చేత్తో అయితే పిసికేస్తున్నానండి. ఇప్పుడు గ్రేవీ ఎంత చిక్కగా వస్తేనండి మనకి చేపల పులుసు అంత చిక్కగా ఉంటుందండి. అందుకని నేను ఎక్కువ అయితే వాటర్ పోసుకోలేదు. ఒక పావు సేరు కన్నా ఇంకా తక్కువే పావు సేరు గ్లాసులో సగం పోసుకున్నానండి, సగం కన్నా ఇంకా కొంచెం తక్కువే. అలా అయితే నేను బాగా పిసికానండి. పిసికి చాలా చిక్కగా వచ్చింది. ఒకసారి మీరైతే చూడండి ఎంత చిక్కగా కనిపిస్తుందో. దానిలో గుజ్జు మొత్తం ఆల్మోస్ట్ వచ్చేసిందండి ఫస్ట్ సారి. ఒకసారి మీరు చూడండి ఎంత చిక్కగా ఉంటుందో. మీకు అయితే కనిపిస్తుంది కదా, మీకైతే కనిపిస్తుంది కదండి. చూడండి చిక్కదనం. ఆ చిక్కదనం వచ్చే వరకు పిసుక్కుని ఆ పిప్పంతా ఒక పక్కకు పెట్టేసుకోండి. ఆ పిప్పంతా పక్కన పెట్టేసి అది మళ్ళీ మనం రెండోసారి ఇంకోసారి కలుపుకోవాలండి. చిక్కగా ఇంకోసారి పిసుక్కోవాలి. ఇప్పుడు ఫస్ట్ సారి వచ్చింది చాలా చిక్కగా ఉంటుంది. అదైతే చేప ముక్కల్లో పోసేసి మీరైతే మూత పెట్టేసుకోండి. చూసారా, నేను మొత్తం వేసిన తర్వాత రెండోసారి కూడా కలిపి నేను పోసుకున్నానండి. మొత్తం మీద ఒక పావుసేరు వాటర్ అయితే పోసానండి ఆ చేప ముక్కలకి. తర్వాత నేను ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత బెండకాయ ముక్కలు వేసానండి. అప్పుడు ఆ బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర దానిలో సగం బెండకాయ ముక్కలు అప్పుడు వేసేసానండి. ఇంకా మిగిలిన కొత్తిమీర మనం లాస్ట్లో అయితే వేసుకుందామండి. మనం వాటిని ఒకసారి నేను 10 నిమిషాల తర్వాత చూస్తున్నానండి మూత తీసి. మధ్యలో ఒక 5 నిమిషాల తర్వాత బెండకాయ ముక్కలు వేసేసి కొత్తిమీర సగం చల్లేసి మూత పెట్టేశానండి. ఇప్పుడు నేను 10 నిమిషాల తర్వాత నేను కర్రీని అయితే చూస్తున్నాను. 10 నిమిషాలు తర్వాత మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఇప్పుడు వేసుకోవాలండి. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ టైంలో నేను ఎందుకు వేస్తున్నానంటేనండి, ఏం లేదండి, స్టార్టింగ్లో చాలామంది వేపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలతో పాటు వేసేస్తారండి. ముక్కలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అదైతే ఏమవుతుందంటే విడిపోతుందండి చేప. ఎప్పుడూ కూడా అల్లంతో పాటు ఇదైతే చేప ముక్క ఉడకకూడదండి, అది విడిపోతుంది. అందుకనే నేనేం చేస్తానంటే ఒక 10 నిమిషాల్లో దించేస్తాం అనగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. వేసి దాని ఫ్లేవర్ కూడా ముక్కకు పడుతుందండి చాలా. స్టార్టింగ్ నుంచి వేస్తే, స్టార్టింగ్లో వేస్తే ఆ స్మెల్ కూడా పోతుందండి. అల్లం వెల్లుల్లి స్మెల్ చాలా బాగుంటుంది చేపల కూరకి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్త కదండి, రావట్లేదు. నేను ఆ స్లిప్పు పెట్టింది మిస్ అయిందండి. నేను లేకపోతే నేను కూడా దాన్ని యాడ్ చేసేదాన్ని. గుమగుమలాడే చేపల కూర అయితే రెడీ అయిపోయిద్దండి. మీకు ఈ కర్రీ చేయడానికి 15 నిమిషాలు మాత్రమే పడుతుందండి. మీరు టైం పెట్టుకోండి, 15 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి తింటే అమృతంలా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు ఇదే ఇలానే చేసుకుని తింటారండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో నాకైతే కామెంట్ చేయండి. మసాలా వేసుకోవటానికి ఏం అక్కర్లేదండి దీనిలో మసాలా. రెండు తినేసేద్దాం. ఓకేనా, బాయ్.